కేరళలో ఓ బాబా సజీవ సమాధి అయిన వార్త ఎంత సంచలనం సృష్టించిందో మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ ఘటనలో బాబాను ఆయన కుటుంబ సభ్యులే చంపారని, కావాలని సజీవ సమాధి అంటూ డ్రామా ఆడుతున్నారంటూ స్థానికులు ఆరోపిస్తూ ఆ సమాధి తవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఈ విషయం పోలీసుల వద్ద కూడా వెళ్ళింది. పోలీసుల ఎంట్రీతో బాబా కేసు వివాదాస్పదంగా మారింది. దీంతో పోలీసులు సమాధి తవ్వాలని నిర్ణయించుకున్నారు. పోలీసులతో జిల్లా కలెక్టర్ కూడా సమాధి వద్దకు వచ్చి చేరుకున్నారు. కానీ సమాధి తవ్వడానికి కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు. దీంతో ఫ్యామిలీపై అనుమానాలు ఇంకా పెరిగాయి. ఈ కేసు చివరికి కోర్టు వరకు వెళ్ళింది. కోర్టు ఆదేశాలతో సమాధిని తవ్వి చూస్తే ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళితే కేరళలోని తిరువనంతపురంకు చెందిన గోపన్ స్వామి అలియాస్ మణ్యన్ అనే బాబా ఇటీవలే సజీవ సమాధి అయ్యారు. అయితే ఈ విషయాన్ని నేరుగా ఆయన కుటుంబ సభ్యులే పోస్టర్ల ద్వారా స్థానికులందరికీ తెలిసేలా చేశారు. పోస్టర్ల ద్వారా విషయం తెలుసుకున్న ప్రజలు అంతా ఆశ్చర్యపోయారు. అసలు ఎవరికీ తెలియకుండా ఓ దేవాలయం సమీపంలో బాబా సజీవ సమాధి కావడం వెనుక ఏదో మిస్టరీ దాగి ఉందని భావించారు. ఈ క్రమంలోనే ఆయన కుటుంబ సభ్యులను అందరూ ప్రశ్నించగా ఎవరికి తెలియకుండానే తనను జీవ సమాధి చేయాలని మణ్యన్ కోరినట్లుగా ఆయన కుమారులు సనందన్, రాజేషన్ చెప్పారు. బాబా కుటుంబ సభ్యులు చెప్పేది అంత నమ్మశక్యంగా లేదని స్థానికులు, బంధువులు అందరూ పోలీసుల్ని ఆశ్రయించారు. వివరాలు సేకరించిన పోలీసులు కలెక్టర్కు నివేదిక పంపారు. ఈ క్రమంలోనే సబ్ కలెక్టర్ ఆల్ఫ్రెడ్ ఓవి తన సిబ్బందితో వెళ్లి సమాధిని తవ్వాలని ఆదేశించారు. సమాధిని తవ్వాలని కలెక్టర్ ఆదేశించినప్పటికీ బాబా కుటుంబ సభ్యులు వ్యతిరేకించారు. స్వామీజీ సమాధిని తవ్వనివ్వలేదు. సమాధి చుట్టూ ఉండి పోలీసులకు అడ్డుపడ్డారు. దీంతో అధికారులు వెనక్కి తగ్గి న్యాయపరంగా వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అలా ఈ కేసు హైకోర్టుకు వెళ్ళింది. దీంతో విచారణ చేపట్టిన న్యాయస్థానం మణ్యన్ జీవ సమాధిని తవ్వాలని జనవరి పదిహేనవ తేదీన పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలోనే పోలీసులు జనవరి పదహారు ఉదయం ఏడు గంటలకు బాబా సమాధిని తవ్వారు. కాంక్రీట్తో కట్టిన సమాధిని పగలగొట్టారు. సమాధిలో బాబా స్థితిని చూసి పోలీసులతో పాటు అందరూ షాక్ అయ్యారు. సమాధిలో బాబా ధ్యాన స్థితిలో ఛాతి వరకు పూజా సామాగ్రి కప్పి ఉండి కనిపించాడు. ఎట్టకేలకు పోలీసులు ఆయన మృతదేహాన్ని బయటకు తీశారు. ఛాతి వరకు పూజా సామాగ్రితో ధ్యానంలో కూర్చొని ఉన్నట్లు పోలీసులు వివరించారు. ప్రస్తుతం ఆయన మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం తిరువనంతపురంలోని మెడికల్ కాలేజీకి తరలించినట్టుగా స్పష్టం చేశారు. మరి ఈ జీవ సమాధి ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.